అమలాపురం చందన బ్రదర్స్ లో డిస్కౌంట్ చేంజర్ డిసెంబర్ రెండు నుంచి ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలు పైన అన్ని రకాల వస్త్రాలపై వెండి ఉచితం.
అవకాశం దొరికితే చాలు అడ్డమైన కోరికలు తీర్చుకునేందుకో అడ్డగోలు సొమ్ములు సంపాదించేందుకో ప్రయత్నించడం అన్నది ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో ఓ కామన్ కాన్సెప్ట్ అయిపోయింది. ఓ యువతి పట్ల ఓ గంజాయి పోలీస్ వ్యవహరించిన తీరు కర్ణాటక రాష్ట్రంలో ఓ సంచలనమైంది. ఇంతకీ ఎవరా పోలీస్, అతనేం చేశాడు? బెంగళూరు నగరం బ్యాటరాయనపుర ఠాణా పరిధిలోని బాపూజీ నగర్ ప్రాంతం. ఆ ప్రాంతానికి చెందిన ఓ యువతి విదేశాల్లో చదువు కోసం వెళ్లేందుకు పాస్పోర్ట్ అప్లై చేసుకుంది. ఆ క్రమంలో జరిగే ప్రక్రియలో భాగంగా కిరణ్ అనే ఓ కానిస్టేబుల్ బ్యాటరాయనపుర పోలీస్ స్టేషన్ నుంచి ఆ యువతి ఇంటికి వెళ్ళాడు. పాస్పోర్ట్కు సంబంధించిన ఎంక్వైరీ పేరుతో ఆ యువతితో బాతకాన్ని మొదలుపెట్టాడు. ఆమెకు సంబంధించిన అన్ని విషయాలను అడిగి తెలుసుకున్న తర్వాత చిట్ట చివరగా ఆమెకు జలకిచ్చాడు. నీకు సంబంధించినంత వరకు అన్నీ క్లియర్గానే ఉన్నాయి, అయితే నీ బ్రదర్ మీద కొన్ని క్రిమినల్ కేసులున్నాయి, దానివల్ల నీకు పాస్పోర్ట్ రావడం కష్టం. సో ఓ చిన్న ఫేవర్ చేస్తే ఆ అడ్డంకుల్ని పట్టించుకోకుండా నీకు పాస్పోర్ట్ వచ్చేలా చేస్తా అంటూ చెప్పుకొచ్చాడు. తనతో కలిసి కొంతసేపు గడపాలంటూ మనసులోని మాట బయటపెట్టడంతో ఆ యువతి నిర్ఘాంతపోయింది. ప్రాణం పోయినా ఆ పని మాత్రం చేయనంది. దీంతో కాస్తంత తగ్గిన ఆ కానిస్టేబుల్ కనీసం ఒక హగ్గైనా ఇవ్వాలంటూ బలవంతం పెట్టాడు. ఈ గొడవ జరుగుతున్న సమయంలోనే ఆ యువతి సోదరుడు ఇంట్లోకి ఎంటర్ అయ్యాడు. అతడిని చూసిన వెంటనే ఆ పోలీసోడు మెల్లగా అక్కడి నుంచి జారుకున్నాడు. ఆ తర్వాత పాస్పోర్ట్ వ్యవహారానికి సంబంధించి ఆమె వెరిఫికేషన్ నంబర్ను బ్లాక్ చేశాడు. ఫోన్ చేసినా కట్ చేయడం మొదలుపెట్టాడు. దీంతో తీవ్రమైన ఆవేదనకు లోనైన ఆ యువతి పెద్దగా ఆలస్యం చేయకుండా చివరికి ఈ విషయాన్ని ఆ ఏరియాకి చెందిన గిరీష్ అనే డీసీపీకి జరిగిన ఘోరాన్ని వివరించింది. స్పందించిన డీసీపీ వెంటనే ఎంక్వైరీ చేశాడు. జరిగిన ఘోరం నిజమని తేలడంతో ఆ కీచక కానిస్టేబుల్ను సస్పెండ్ చేస్తూ ఆదేశాలు జారీ చేశాడు. ఓ పేద యువతి మీద అత్యాచారం చేసేందుకు ప్రయత్నించిన ఆ కానిస్టేబుల్ను కేవలం సస్పెండ్ చేయడం కాదు, అతన్ని ఉద్యోగం నుంచి డిస్మిస్ చేసి తీరాలని ఆ ప్రాంత మహిళా సంఘాల ప్రతినిధులు డీసీపీని డిమాండ్ చేశారు. ఒక్కడిని ఉద్యోగం నుంచి పీకేస్తే మిగతా అందరూ కాస్త జాగ్రత్త పడతారంటూ వ్యాఖ్యానించారు. వీళ్ల డిమాండ్కు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున మద్దతు లభిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.